హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Lakshmi. Village life with Lakshmi YouTube ఛానల్కి స్వాగతం.
ఈరోజు వీడియోలో మనం మోకా పాట్లో కాఫీ ఎలా పెట్టుకోవాలో చూద్దాం రండి. ఇదేనండి మోకా పాట్. దీనిని మా బాబు ఇటలీ నుంచి తీసుకొచ్చాడు. దీంట్లో రెండు పార్ట్లు ఉన్నాయి, upper part, lower part. Lower పార్ట్లో పాటు ఫిల్టరు ఉన్నాయి. ఈ అప్పర్ పార్ట్లో డికాషన్ కలెక్ట్ అవుతుంది. దీంట్లో ఈ లెవెల్ వరకు వాటర్ పోసుకోవాలి. ఫిల్టర్లో కాఫీ పొడి నింపుకొని ఈ పై పార్ట్ని ఫిక్స్ చేయాలి. ఈ ఫిక్స్ చేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి హీట్ చేసుకోవాలి. దీన్ని హీట్ చేస్తున్నప్పుడు డికాషన్ ఈ పై పార్ట్లోకి కలెక్ట్ అవుతుంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఈ పాట్ని వేడి చేస్తున్నప్పుడు హీట్కి కింది పార్ట్లోని వాటర్ హీట్ అయ్యి ప్రెషర్కి వాటర్ ఈ నాజిల్ ద్వారా కాఫీ పొడితో కలిసి ఈ పై ఫిల్టర్ ద్వారా ఫిల్టర్ అయ్యి పై పార్ట్లోకి కలెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ మోకా పోట్లోకి వాటరు, కాఫీ పొడి ఫిల్ చేద్దాం. ఈ కింది పార్ట్లోకి వాటర్ని పోయాలి. వాటర్ని ఈ కింది ఈ లెవెల్ వరకు వచ్చే వరకు మాత్రమే నింపాలి. ఇప్పుడు మనం కాఫీ పౌడర్ని ఈ ఫిల్టర్లోకి ఫిల్ చేసుకుందాం. ఈ కాఫీ పౌడర్ని మా బాబు ఇటలీ నుంచి తీసుకొచ్చాడు. స్పూన్ తీసుకుని కాఫీ పొడిని ఈ ఫిల్టర్లోకి ఫిల్ చేద్దాము. ఈ కాఫీ పొడిని ఈ ఫిల్టర్లోకి ఫిల్ చేసేటప్పుడు గట్టిగా అదమకూడదు, లూజ్గానే కొద్ది కొద్దిగా ఫిల్ చేసుకోవాలి. గట్టిగా అదిమి ఫిల్ చేసినట్టయితే కింది నుంచి వాటర్ పైకి రావు. కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుని లూజ్గానే ఫిల్ చేయాలి. నేనైతే ఈ కాఫీ పొడిని ఫిల్టర్లోకి లూజ్గానే ఫిల్ చేసుకున్నాను.
ఇలా నింపుకున్న తర్వాత ఈ ఫిల్టర్ని కింది పాట్లోకి ఇలా పెట్టేయాలి. తర్వాత ఈ పై పార్ట్ని ఇలా ఫిక్స్ చేయాలి. ఇలా ఫిక్స్ చేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి హీట్ చేయాలి. ఈ మోకా పాట్ని తీసుకొచ్చి స్టవ్ వెలిగించి మనం సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఈ పాట్ని ఈ స్టవ్ మీద పెట్టి హీట్ చేయాలి. ఇలా ఒక రెండు నిమిషాలు హీట్ అయ్యేసరికి దీంట్లోకి డికాషన్ రా రావటం మొదలవుతుంది. ఎలాగో చూద్దాం. హీట్ అవుతున్నప్పుడు కింద వాటర్ సౌండ్ వస్తుంది. ఈ తర్వాత వాటర్ పై పాట్లోకి కలెక్ట్ అవుతుంది. ఇది ఎలాగో చూద్దాం. ఇప్పుడు పాలు తీసుకుని ఇంకో స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకుందాం. ఇప్పుడు డికాషన్ పై పాట్లోకి కలెక్ట్ అవుతుంది చూడండి. దీన్ని యాక్చువల్గా మూత పెట్టుకుని హీట్ చేసుకోవాలి. మీకు చూపించడం కోసం మూత తీసి ఉంచాను. దీనివల్ల ఇదంతా స్టవ్ అంతా చింది పడింది కాబట్టి మీరు మూత పెట్టి కాగబెట్టుకోండి. మూత తీసి కాగబెట్టుకోవటం వల్ల ఈ డికాషన్ అంతా చింది స్టవ్ మీద పడింది. దీన్ని మూత పెట్టి కాచుకోవాలి. డికాషన్ అంతా పైకి కలెక్ట్ అయినాక కింది పాట్లో నుంచి వాటర్ పైకి రావటం ఆగిపోతుంది, సౌండ్ కూడా ఆగిపోతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు కప్పు తీసుకుని కప్పులోకి పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత ఈ డికాషన్ తీసుకొచ్చి కప్పులో పోయాలి. ఇలా ఈ డికాషన్ మొత్తం కప్పులోకి వంపుకోవాలి. పాలు తీసుకుని ఈ డికాషన్లో పోయాలి. స్పూన్ తీసుకుని కలుపుకుంటే వేడి వేడి కాఫీ రెడీ అయ్యింది. మోకా పాట్లో కాఫీ రెడీ.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please do like, share and subscribe to my YouTube channel. Thank you.